అమ్మకం పిఓఎస్ ద్వారానే జరగాలి మనకి. ఎందుకంటే పిఓఎస్ ద్వారా అమ్మ అమ్మడం వల్లనే మన స్టేట్ లెవెల్లో మానిటరింగ్ కూడా వాళ్ళు ప్రాపర్గా చేయగలుగుతారు. పిఓఎస్ ద్వారానే ఎప్పటికప్పుడు అది అప్డేట్ చేసుకోవాలి.
పడకండి డీలర్, ఎందుకంటే మీకు ఒక్కసారి బ్లాక్ మార్క్ వచ్చిందంటే ఏంటంటే, లేకపోతే బ్లాక్ లిస్ట్ పడిందంటే రేపు రాబోయే కాలంలో మీ బిజినెస్ మీకు ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే మేము కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఈ పది రోజులు మాత్రం తప్పకుండా రైతులకు మీరు సహకరించండి. రైతులకు కూడా ఒక అవగాహన లాగా దానికి ఒక నానో స్ప్రే వస్తున్నాయి. ఆ స్ప్రేకు మనం ఇచ్చే యూరియా కూడా ఆల్మోస్ట్ సేమ్ సేమ్ ఈల్డ్ వస్తుందని చెప్తున్నారు. సో అది ఎక్స్ట్రా అంటే కడుతున్నారు. చాలా మంది రైతులు కంప్లైంట్ మీరు వాళ్ళ మీద ఒత్తిడి పెట్టకుండా ఈ టైంకి అయితే ఓన్లీ మీరు యూరియా మాత్రమే ఇవ్వండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా కలెక్టర్ గారు ఉన్నారు. నెక్స్ట్ టైంకు ఇటువంటి ప్రాబ్లం లేకుండా తప్పకుండా ముందే ఆలోచిస్తామని మంత్రి గారు, మన జిల్లా మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదే కూడా అగ్రికల్చర్ మంత్రి గారు కూడా తెలియజేసింది.